Hello everyone, welcome back to my channel Voice of Keerthi. ఈరోజు వీడియో వచ్చేసి ఆస్ట్రేలియాలో నా డెలివరీ కోసం హాస్పిటల్కి నేను ఏం బ్యాగ్ తీసుకెళ్ళాను అండ్ అందులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. నేను ఆగస్ట్లో అంటే పీక్ వింటర్ అనమాట మాకు, ఆ టైంలో డెలివరీ అయ్యాను కాబట్టి మోస్ట్లీ వింటర్కి సంబంధించిన క్లోత్స్ అండ్ ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ బేబీకి రిలేటెడ్ ఐటమ్స్ అయితే పెడతాను. మోస్ట్లీ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే hospital వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మరి బ్లాంకెట్ అండ్ బెడ్షీట్స్ ఇలాంటివి అయితే మనం ఓన్గా హైజీనిక్గా ఉండేలాగా తీసుకెళ్తే బెటర్ అనమాట. సో నేను ఇలా సాఫ్ట్గా ఉండే ఒక బ్లాంకెట్ కమ్ బెడ్షీట్ని అయితే ఒకటి పెట్టుకున్నాను. నేను హాస్పిటల్కి తీసుకెళ్ళినటువంటి మోస్ట్ ఆఫ్ the things నేను వాష్ చేసి తీసుకెళ్ళాను అనమాట. లైక్ బెడ్షీట్ కానీ, టవెల్స్ కానీ అండ్ బేబీ డ్రెస్సెస్ కానీ, నా డ్రెస్సెస్ కానీ ప్రతిదీ నీట్గా ముందు హాట్ వాటర్లో వాష్ చేశాను అనమాట. నేను not even washing మిషన్లో కూడా యూస్ చేయలేదు, ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా జస్ట్ ప్లెయిన్ హాట్ వాటర్లో ప్రతిదీ వన్ టైం వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే నార్మల్ డెలివరీ అయినా కూడా మినిమం 2 డేస్ ఉంచుతారంట. సో సి సెక్షన్ అయితే 3 to 4 days ఉండాలి కాబట్టి ఏ డెలివరీ అవుతుంది అనేది ముందే మనం చెప్పలేం కాబట్టి సో ప్రిపేర్డ్గా కొంచెం ఎక్స్ట్రా ప్రతిదీ ఎక్స్ట్రా తీసుకొని అయితే వెళ్ళాను. ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ సాఫ్ట్ టవల్స్ రెండు నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. ఈ బ్లూ టవల్ టైప్ అయితే దొరుకుతాయి, కానీ ఈ వైట్ టవల్ మనకి ఇండియాలోనే దొరుకుతాయి కాబట్టి అది చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ వాటర్ కూడా తొందరగా పీల్చుకుంటుంది కాబట్టి సో ఈ టైప్ టవల్ కూడా ఒకటి తెప్పించుకున్నాను. బాగా చలికాలం కాబట్టి మనకి డ్రై చేసుకునే ఆప్షన్ కూడా ఉండదు కాబట్టి సో ఒకటి డ్రై ఒకటి వెట్గా ఉన్నా కూడా ఆ టైంలో ఇంకొకటి సెకండ్ది యూస్ చేయొచ్చు అన్నట్టుగా పెయిర్ ఆఫ్ టవల్స్ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ చిన్న చిన్న నాప్కిన్స్ వచ్చేసి ఆఫ్టర్ ఫీడింగ్ మనం పెదాలని తుడవడానికి అని చెప్పేసి కాటన్వి అయితే తెచ్చుకున్నాను. నార్మల్ ఫ్యాన్సీ నాప్కిన్స్తో ఎలా పడితే అలా రబ్ చేస్తే న్యూ బోర్న్కి ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇట్లాంటి సాఫ్ట్ కాటన్ అయితే ప్రిఫర్ చేశాను. మీరు చూసినట్లయితే ఈ వీడియో మొత్తంలో నేను కొన్ని కొన్ని మెయిన్ ఐటమ్స్ వరకు నేను ఇలా జిప్లాక్లో సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే రెడీగా కావాలి అనుకున్నప్పుడు నేను లేచి తీసుకునే స్టేజ్లో ఉండను కాబట్టి నాతో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈజీగా పిక్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇలా బ్యాగ్స్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాలా important things, body wash and moisturiser అనమాట. ఈ బాడీ వాష్ వచ్చేసి మామూలుగా బాడీకి యూస్ చేయొచ్చు, అలాగే షాంపూ లాగా కూడా యూస్ చేయొచ్చు అనమాట. అండ్ then moisturising. So ఇవి రెండు ఆస్ట్రేలియన్ బ్రాండ్స్. ఇది సెన్సిటివ్ స్కిన్కి చాలా పనిచేస్తుంది. ఇది డాక్టర్స్ రికమెండ్ చేసిన బ్రాండ్ అనమాట. ఎలాంటి కెమికల్స్ ఉండవు. సో ఈ బాడీ వాష్ కూడా ఏంటంటే కంట్లో పడిన షాంపూ లాగా యూస్ చేసినప్పుడు ఎలాంటి హార్మ్ ఉండదు అనమాట. సో ఇవి రెండు అయితే పెట్టుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి నాపీస్ అండ్ వైప్స్ అనమాట. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్, కంపల్సరీ. సో మనకి అక్కడ ప్రొవైడ్ చేస్తాను అంటారు, కానీ నాకు మా ఫ్రెండ్స్ చెప్పడం ఏంటంటే వాళ్ళు జస్ట్ ఒక 2 ఇస్తారనమాట ఇనీషియల్గా. సో రిమైనింగ్ అన్నీ మనమే తెచ్చుకోవాలి. అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడే కన్నా సో ముందే పెట్టుకుంటే బెస్ట్ అని చెప్పేసి ఇవి పెట్టుకున్నాను. అండ్ ఏ బ్రాండ్ సెట్ అవుతుంది అనేది కూడా తెలియదు కాబట్టి శాంపిల్ ప్యాక్స్ ఒక 4-5 తీసుకున్నాను అనమాట. సో ఇన్ కేస్ ఎలాంటి ర్యాష్ రాలేదు అనుకుంటే కంటిన్యూ చేద్దాం అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి బేబీకి సంబంధించిన క్లోత్స్ అనమాట. నేను మెన్షన్ చేసినట్టుగా ఇది వింటర్ టైం కాబట్టి caps, socks and mittens compulsory కావాలి. సో అవి కూడా పెయిర్ ఎక్స్ట్రా ఒకటి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఎలాగో బేబీకి ఫుల్గా ర్యాప్ చేస్తారు కాబట్టి నార్మల్గా మరీ ఊపిరి ఆడకుండా గాలి అస్సలు వెళ్ళకుండా ఉండేలా కాకుండా కొంచెం ఫ్రీగా ఉండేలాగా ఇట్లాంటి వన్ సైజ్ ఎక్స్ట్రా పెద్దది ఒకటను, నార్మల్ న్యూ బోర్న్ సైజ్ అయితే ఒకటి పెట్టుకున్నాను. వీటిని కూడా నేను హాట్ వాటర్లో హ్యాండ్ వాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఆస్ట్రేలియాలో వింటర్ టైం ఎలా ఉంటుంది అంటే స్నో పడదు అలా అని చెప్పేసి చలి మాత్రం చాలా పీక్లో ఉంటుంది. ఈవెన్ మన బాడీ, ఇండియన్ బాడీ, ఇండియన్ టెంపరేచర్స్కి అలవాటైన బాడీ మాత్రం సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నార్మల్గా నేను ఆ చలికాలంలో బయటికి వెళ్ళేటప్పుడు లేదంటే కొంచెం సేపు బయట ఉండి నుంచోవాల్సిన సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు బాడీ వెన్నెముక ఎముకలు కొరికే చలి అంటారు కదా, సో అలాంటి పెయిన్స్ వచ్చేది. కొంచెం ఒక 5-10 మినిట్స్ ఎక్స్ట్రా నుంచోవాల్సి వస్తే నాకు బ్యాక్ పెయిన్ కూడా పెయిన్ వచ్చేంత చలి ఉండేది ఒకనొక టైంలో. సో అక్కడ పుట్టిన బేబీస్కి అంటే ఆ టెంపరేచర్లోనే పుట్టిన బేబీస్కి అంత చలి అయితే ఉండదని అయితే విన్నాను. సో let's see, నేనైతే కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి గో హోమ్ డ్రెస్సెస్ అనమాట. నేను రెండు అయితే పెట్టుకున్నాను. ఆ రెండిట్లో ఏది సెట్ అవుతుంది అనేది చూసుకొని ఏది కరెక్ట్గా ఫిట్ అయితే అది వేద్దాం అన్నట్టుగా రెండు అయితే పెట్టుకున్నాను. hospital నుంచి మేముండే ప్లేస్ 10 మినిట్స్ లోపే అనమాట. హాస్పిటల్లో ఒక టెంపరేచర్ ఉంటుంది, బయటికి రాగానే టెంపరేచర్ వేరుంటుంది కాబట్టి సో ఇలా మొత్తం కవర్ అయ్యేలాగా కాళ్ళు చేతులు ఇలా మొత్తం కవర్ అయ్యేలాగా ఫుల్ వన్ సీస్ అయితే తీసుకున్నాను. ఈ క్యాప్ వచ్చేసి చాలా స్పెషల్ క్యాప్ అనమాట. ఇది కూడా ఇండియా నుంచి మా చెల్లి పంపింది. సో తను మనాలి వెళ్ళినప్పుడు బేబీ కోసం అని చెప్పేసి ఈ వింటర్ క్యాప్ అయితే ఒకటి కొన్నది. సో దీన్ని తన కోసమే హాస్పిటల్లో ఉన్నప్పుడే ఫోటో తీసి పంపిద్దాం అన్నట్టుగా దాన్ని కూడా బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇయర్ బడ్స్ అనమాట. ఇవి కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి, కొన్ని కొన్ని అయితే హార్డ్గా ఉంటాయి. అలా కాకుండా బేబీ ఇయర్ బడ్స్ అయితే తీసుకున్నాము. పర్పస్ ఏదైనా సో అవసరం అయితే కదా అన్నట్టుగా ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది నా ఫ్రెండ్ రీసెంట్గా డెలివరీ అయిన ఒక అమ్మాయి అయితే సజెస్ట్ చేసింది. ఇది దేనికి యూస్ చేస్తారంటే ఆఫ్టర్ డెలివరీ ముక్కులో బేబీకి కొంచెం ఏదన్నా లైట్గా బ్లడ్ కానీ లేదంటే ఇంకా వాటర్ కానీ అలాగే ఉండిపోయి బ్రీతింగ్కి ఏదైనా ప్రాబ్లమ్గా ఉంది అంటే ఇది మనం ముక్కులో పెట్టి సక్ చేస్తే వాళ్ళకి బ్రీతింగ్కి కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా రెడ్ క్యాప్ ఏదైతే ఉందో అది మనం నోట్లో పెట్టుకోవాలి. అండ్ ఈ ట్యూబ్ ఏదైతే ఉందో దాన్ని ముక్కు దగ్గర పెట్టి మనం లోపలికి ఇన్హేల్ చేస్తే ఏదైతే ఉందో అది మొత్తం క్లియర్ అయిపోయి వాళ్ళు బ్రీత్ అనేది ఫ్రీగా తీసుకోవడానికి ఈ టూల్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ ఇది కూడా చాలా చాలా స్పెషల్ అనమాట. ఏంటి అంటే ఒకటి మా నాయనమ్మ చీర, ఇంకొకటి అమ్మమ్మ చీర. ఇండియాలో ఉంటే బేబీస్ పుట్టినప్పుడు పెద్దవాళ్ళ చీరల్లో ఇలా బేబీని తీసుకున్నప్పుడు దాంట్లో పడుకోబెడుతుంటారు కదా. సో అలాంటి కాన్సెప్ట్తో ఇండియా నుంచి మా అమ్మమ్మది ఒకటి, మా నాయనమ్మది ఒకటి మా పేరెంట్స్ అయితే తీసుకొచ్చారు. ఇది కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. సో పుట్టినప్పుడు అందులో తీసుకుందాం అని చెప్పేసి ఇవి కూడా నేను బ్యాగ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా కోసం అనమాట. ఇవి రెండు ఫీడింగ్ నైటీస్. డెలివరీ టైంలో వాళ్ళు ఒక గౌన్ ఇస్తారు, బట్ ఆఫ్టర్ ఉండడానికి ఫీడింగ్ టైంలో ఇబ్బంది లేకుండా ఉండటానికి అని చెప్పేసి ఒక 2 కాటన్ నైటీస్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఒక హ్యాండీ టవల్ చిన్నది అండ్ ఒక నార్మల్ టవల్ కూడా పెట్టుకున్నాను. ఆఫ్టర్ డెలివరీ మదర్ చాలా చాలా సెన్సిటివ్గా ఉంటుంది, చాలా కేర్ తీసుకోవాలి కాబట్టి ఈవెన్ తలకి కానీ చెవిలోకి కానీ గాలి పోకుండా చల్లగాలి పోకుండా ఉండాలని చెప్పి చాలా కేర్ తీసుకుంటారు. సో ఆ పర్పస్ కోసం నేను కాటన్ బాల్స్ అండ్ తలకి మఫ్లర్ లాంటిది తీసుకున్నాను అనమాట. అండ్ అలాగే కాళ్ళు కూడా చలి తొందరగా ఎక్కుతాయి కాబట్టి సో మదర్కి జలుబు చేస్తే బేబీకి జలుబు చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో సాక్స్ కూడా ఒక పేరు తీసుకున్నాను. అండ్ నేను చెప్పినట్టుగా మదర్ బాడీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, ఎలాంటి వైరస్నైనా ఆ టైంలో ఈజీగా క్యాచ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎవరైనా విజిటర్స్ వచ్చినా నర్సెస్ వచ్చినా ఆ టైంలో ఏం ఇన్ఫెక్ట్ అవ్వకుండా మాస్కులు కూడా జస్ట్ ఇన్ కేస్ అవసరం అవుతాయి అన్నట్టుగా పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చేసి బేబీకి చేంజ్ షీట్ అనమాట. ఇందాక డైపర్స్తో పాటు ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనం బేబీకి నాపీ చేంజ్ టైంలో బేబీని ఈ షీట్ మీద పడుకోబెట్టి నాపీ చేంజ్ చేస్తే ఈజీగా ఉంటుందన్నమాట మనం క్లీన్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఈ గౌన్ వచ్చేసి నాకు గో హోమ్ డ్రెస్ లాగా ఈ ఫ్రాక్ అనమాట. సో ఇది కూడా నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. ఇది నార్మల్ ఫ్రాక్ కాదు, ఇది కూడా ఫీడింగ్ ఫ్రాక్ అనమాట. ఒక శారీని తీసుకొని అలా ఫీడింగ్ ఫ్రాక్ లాగా కుట్టించుకున్నాను. ఈవెన్ ఆఫ్టర్ 1 or 2 years తర్వాత బేబీ ఫీడింగ్ మానేసిన తర్వాత కూడా మనం దీన్ని నార్మల్గా ఫ్రాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో జిప్స్ ప్రొవైడ్ చేయడం వల్ల సో ఫీడింగ్ అనేది ఈజీ అనమాట.
హాస్పిటల్లోనే కాదు, ఈవెన్ మనం ఎప్పుడైనా బేబీని తీసుకొని బయటికి ట్రావెల్ చేస్తున్నా కూడా ఫీడింగ్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇట్లాంటి ఫ్రాక్స్ చాలా హెల్ప్ చేస్తుంటాయి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మెటర్నిటీ ప్యాడ్స్ అనమాట. ఓవర్ నైట్ పీరియడ్ ప్యాంట్స్ అయినా వీటికి యూస్ చేసుకోవచ్చు. నార్మల్ ప్యాడ్స్ కన్నా ఇలాంటి maternity pads or overnight period pants ఇలాంటివి యూస్ చేయడం వల్ల ఏంటి అంటే ఇనీషియల్గా డెలివరీ అయిన స్టేజ్ ఇమ్మీడియట్గా మనకి బ్లడ్ అనేది చాలా లాస్ అవుతుంటాం కాబట్టి సో ఎలాంటి లీకేజ్ లేకుండా ఇలాంటివి చాలా హెల్ప్ అవుతాయి. వాళ్ళు హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తారు కానీ అవి ఏ సైజులో ఉంటాయో ఎలా ఫిట్ అవుతాయో తెలియదు కాబట్టి సో మన గురించి మనకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. సో ఇక్కడ స్మాల్ మీడియమా అనే సైజెస్ ఇస్తారు. వాటి గురించి ఐడియా లేకపోతే మన వేస్ట్ ఇంచెస్ ఉంటుంది కదా, దాని ప్రకారమైనా కూడా చూసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూపించబోయే ఐటమ్స్ మాత్రం ఇంకా హ్యాండీగా పెట్టుకోవాలన్నమాట. సో నేను దానికోసం ఒక చిన్న సైజు హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. మనకి ఫోన్ చాలా ఇంపార్టెంట్ ఆ టైంలో. ఏంటి అంటే డెలివరీ టైంలో అవసరం లేకపోయినా కానీ దానికి ముందు కానీ ఈవెన్ ఆఫ్టర్ కానీ ఇది చాలా ఇంపార్టెంట్. ఇన్ కేస్ మన ఐడి ప్రూఫ్స్ ఏదైనా చూపించాలన్నా కూడా ఆర్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలన్నా కూడా సో ఫోన్ కంపల్సరీ. అండ్ నేను చెప్పినట్టుగా ఎన్ని రోజులు ఉంచుతారనేది తెలియదు, మినిమం 2 డేస్ అయితే ఉండాలి కాబట్టి సో ఫోన్ ఛార్జర్ కూడా పెట్టుకున్నాను. అండ్ అలాగే దాంతో ఇయర్ పాడ్స్. అండ్ వింటర్లో నార్మల్గా కూడా నేను ఎప్పుడు క్యారీ చేసే ఇంకొక ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటంటే ఇన్హేలర్ అనమాట. సో వింటర్లో నేను ఇన్హేలర్ లేకుండా నైట్ నిద్రపోవాలంటే నాకు చాలా పెద్ద టాస్క్. సో ముక్కులు బ్లాక్ అవ్వకుండా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో ఇది కూడా నేను ఒకటి పెట్టుకున్నాను. అండ్ అలాగే లిప్స్ డ్రై అవ్వకుండా ఒక లిప్ బామ్ కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన hospital File అనమాట. ఒక్కొక్కసారి మనల్ని చెక్ చేసిన చెకప్కి వెళ్ళినప్పుడు ఉన్న డాక్టరు, డెలివరీ చేసిన డాక్టర్ సేమ్ ఉండకపోవచ్చు కాబట్టి hospital ఈ ఫైల్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే బర్త్ పార్ట్నర్ కోసం ఇంకొక బ్యాగ్. సో ఇనీషియల్గా బర్త్ పార్ట్నర్స్ ఒకళ్ళ ఇద్దరిని ఎలా చేస్తారనేది ఐడియా లేదు కాబట్టి మా మదర్ అయితే కంపల్సరీగా ఉండాలన్నట్టుగా తన కోసం అయితే బ్యాగ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో తన కోసం పెయిర్ ఆఫ్ శారీస్ పెట్టుకున్నాను. అండ్ అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాను, లైక్ టవల్ కానీ, బ్రష్ కానీ, పేస్ట్ అండ్ దువ్వెన, ఇలాంటి తనకి ఇమీడియట్గా కావాల్సిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నాను. So in case second birth partner కూడా అలో చేస్తే ఇందాక నేను మెన్షన్ చేసినట్టుగా మా ఇల్లు దూరం కూడా కాదు కాబట్టి అప్పటికప్పుడైనా వెళ్ళి తీసుకురావడానికి ఛాన్స్ ఉంది కాబట్టి నేను ప్రస్తుతానికి ఒక బ్యాగ్నే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా డీటెయిల్గా అసలు ఏమేమి ఐటమ్స్ ప్యాక్ చేయాలి, మదర్కి సపరేట్గా బేబీకి సపరేట్గా అనేది నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో నా డెలివరీ ఎక్స్పీరియన్స్ ఎలా జరిగింది, నా లేబర్ లాంగ్లో ఉందా, షార్ట్గా అయిపోయిందా, నార్మల్గా డెలివరీ అయిందా, లేదంటే C-సెక్షన్ చేశారా, ఇలాంటి చాలా విషయాల్ని ఇంకా డీటెయిల్గా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇంకా చాలా మోర్ ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.